పుంగనూరులో చత్రపతి శివాజీ మహారాజ్ శోభాయాత్ర. అన్న క్యాంటీన్ నుండి ఘనంగా ప్రారంభమైన చత్రపతి శివరాజ్ మహారాజ్ శోభాయాత్ర. శివాజీ మహారాజ్కు జై అంటూ పుంగనూరు పురవీధులలో భారీ ర్యాలీ నిర్వహించిన హిందూ సోదరులు.
జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందూ శ్రీమంత శ్రీమంత శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై. శ్రీ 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 ఛత్రపతి సంభాజీ మహారాజ్ కే జై. వీరమాతా జీజా మాతా కే జై.
రత్న శ్రీపతే, అష్టావధాన జాగృత, అష్టప్రధాన వేష్టిత, న్యాయాలంకార మండిత, శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత, రాజనీతి దురంధర, క్షత్రియ కులావతంస, ప్రౌఢ ప్రతాప పురందర, సింహాసనాధీశ్వర, మహారాజాదిరాజ, శ్రీ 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 శ్రీమంత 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి సంభాజీ మహారాజ్ కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాడు హైందవ ధర్మము పెను ప్రమాదంలో ఉన్నప్పుడు హైందవ ధర్మ రక్షణ కోసము ఎలా శివాజీ మహారాజు హైందవ హైందవులకి, హైందవ మాతృమూర్తులకి ఎట్లా ఎట్లా స్థైర్యంగా వాళ్ళల్లో తమ సహజ గుణాన్ని మేల్కొల్పి ధర్మ రక్షణ కొరకు నిలబడ్డాడో, అలాగే ఈరోజు మరలా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే సంస్థ ఆ శివాజీకి ప్రతిరూపంగా ఈరోజు ఏర్పడి ఆ సంస్థ ఏర్పడిన వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా హైందవ చైతన్యాన్ని పెంపొందిస్తూ పలు రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మన పుంగనూరులో హిందూ జాగరణ సమితి తరఫున శివాజీ మహారాజు పట్టాభిషక్తుడైనటువంటి రోజును హిందూ సామ్రాజ్య దినోత్సవంగా మనము ఘనంగా నిర్వహించుకునే వాళ్ళం. అయితే సంఘ మార్గదర్శనంతో ఈ రోజు శివాజీ గారి జయంతిని కూడాను చిన్న స్థాయిలో చేపడదాము అనుకుంటే ఈ ఎక్కడి నుండి వచ్చారో ఈ హైందవ యువత, ఆయనకి వారికి స్ఫూర్తి శివాజీ మహారాజ్. ఆయన స్ఫూర్తితో ఈ రోజు హైందవ యువతంతా ఈ కార్యక్రమంలో పాల్గొని శివాజీ మహారాజ్ కి జైకారాలు కొడుతూ ముందుకు సాగుతున్నారు. జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ.